కోపం చాలా ప్రమాదకరం. ఒక మహాకవి చెప్పినట్టుగా కోప్పడుతున్నావంటే ఎదుటి వారిని శిక్షిస్తున్నట్టు కాదు, నీకు నువ్వుగా శిక్షించుకుంటున్నావన్నట్టు. నీ కోపం ఫలితం వెంటనే కానీ కొద్ది సమయం తర్వాత కానీ అనుభవిస్తావు. సమయంలో తేడా ఉండొచ్చేమో కానీ ఆ కోపం తాలూకు పర్యవసనం మాత్రం తప్పక వెంటనే వస్తుంది. కొంతమంది కోపాన్ని చాలా తెలివిగా చూపిస్తారు, వెటకారంగా తిట్టకుండా అవమానిస్తూ ఉంటారు. ఇది కూడా కోపం కిందకే లెక్క, ఎందుకంటే ఎదుటివారి మనసును గాయపరుస్తున్నట్టే లెక్క. కానీ కొంతమంది అహంభావులు అరవకుండా 2-3 మాటలతోనే పరువు తీస్తారు. లేదంటే నువ్వు ఒక పనికిరాని వాడివని నిరూపించడానికి మానసికంగా సమయం గడిపి కష్టపడుతూ ఉంటారు. ఇది కూడా కోపమే, అది ఇంకా ప్రమాదకరం. అయితే ఒకసారి ముక్కు మీద కోపం ఉంటే దాని పర్యవసనం దారుణంగా ఉంటుంది. ఆ కోపం తాలూకు పర్యవసనమే ఢిల్లీలోని లా విద్యార్థి హత్య. ఆ కోపం పర్యవసనం ఎంత మూర్ఖంగా ఉంటుందో తెలుసుకోవాలి అంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. గౌరీ శ్రీవాస్తవ అనే 19 ఏళ్ల లా విద్యార్థిని సౌత్ ఢిల్లీలోని గణేష్ గంజ్లో నివాసం ఉంటోంది. ఆమెకు తన కామన్ ఫ్రెండ్స్ ద్వారా హిమాను ప్రజాపతి అనే 23 ఏళ్ల వ్యక్తి పరిచయమయ్యాడు. అతని తండ్రి ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో స్వీపర్గా పనిచేస్తున్నాడు. చదువు ఆగిపోవడంతో గౌరీ ప్రోత్సాహంతో డిస్టెన్స్లో బీకాం చదువుతున్నాడు ప్రజాపతి. వాళ్ళు మొదట కలుసుకున్న రోజే ప్రేమలో పడిపోయారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్లుగా గౌరీ శ్రీవాస్తవ సినిమాలు, షికార్లు, పార్కులు తిరిగారు. ఇక చదువులో గౌరీ టాపర్, పేరున్న కాలేజీలో లా చదువుతోంది. కానీ రోడ్డు వెంబడి తిరిగే ప్రజాపతికి పడిపోయింది. అయితే గౌరీ తెలివితేటలు, అందం ప్రజాపతికి బాగా నచ్చాయి. అందం ఉన్న చోట అణుకువ ఉండదు, కానీ గౌరికి చదువు, అందం, తెలివి, అణుకువ అన్నీ ఉన్నాయి. పైగా ఆమె స్వయంగా ప్రజాపతిని గాలికి తిరగొద్దని చదువుపై దృష్టి సారించేలా చేసింది. ఇక తాను బాగా చదువుకొని లైఫ్లో సెటిల్ అయితే గౌరిని పెళ్లి చేసుకోవచ్చనుకున్నాడు ప్రజాపతి. చదువు లేకుంటే ఆమెను పెళ్లి చేసుకోలేనేమోనని భయపడేవాడు. గౌరీ బాగా చదువుకొని తాను ఇంటర్ కూడా పాస్ కాలేదని తెలిస్తే గౌరీ తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోరని ప్రజాపతి భయం. దీంతో గౌరీ చెప్పినట్టుగా డిస్టెన్స్ ద్వారా బీకాం చదువుతున్నాడు. మొదటి సంవత్సరం సబ్జెక్టులు కూడా పాస్ అయిపోయాడు. ఇక గౌరీ తన సొంతం అనుకున్నాడు. చదువు పూర్తయ్యాక ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు ప్రజాపతి. ఇద్దరూ తమ తమ ఇళ్లలో తెలియకుండా తిరిగేవారు. ఆమెను ఢిల్లీలోని అన్ని చోట్ల తిప్పేవాడు. పార్కులు, సినిమాలు, టూరిస్ట్ ప్లేస్లకు తీసుకెళ్లేవాడు. ఇలా వారి లైఫ్ ఏడాదిన్నరగా క్లోజ్గా బాగానే సాగుతుంది. వాట్సాప్లో ప్రతిరోజు చాట్ చేసుకునేవారు. ఫిబ్రవరి 3, 2015న ప్రజాపతి ఫ్యామిలీ మొత్తం ఉదయాన్నే ముంబైలోని బంధువుల ఇంటికి వెళ్లిపోయారు. ప్రజాపతిని కూడా ముంబై రమ్మని అతని పేరెంట్స్ ఒత్తిడి చేసిన గౌరీతో ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో తనకు ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయని ట్యూషన్స్కు వెళ్లాలని అబద్ధం చెప్పి ఇంట్లోనే ఉండిపోయాడు. ఇక వారు ఢిల్లీలో ముంబై ట్రైన్ ఎక్కగానే తన గర్ల్ ఫ్రెండ్ గౌరీకి ఫోన్ చేశాడు ప్రజాపతి. తమ ఇంట్లో ఎవరూ లేరని పార్టీ చేసుకుందాం రమ్మని ఇన్వైట్ చేశాడు. సరే అని గౌరీ కూడా తెగ ఎగ్జైట్ అయిపోయింది. ప్రజాపతిని ఆమె పూర్తిగా నమ్మింది. ఎందుకంటే ఏడాదిన్నరగా ప్రేమలో ఉన్న ఏ రోజు ఆమెతో తప్పుగా ప్రవర్తించలేదు.
చాలా ప్రేమగా గౌరవంగా చూసుకునేవాడు. ఇక తన ఇంటికి రమ్మన్నా కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గౌరీ రెడీ అని చెప్పేసింది. తాను 11 గంటలకు మీ ఇంటి వీధి చివరకు వస్తానని చెప్పాడు. గణేష్ గంజ్లో గౌరీ ఉండే కాస్తంత దూరంలోనే అమీనాబాద్లో ప్రజాపతి ఉండేవాడు. ఇక 11 గంటల సమయంలో గౌరీ ఇంటికి వీధి చివరన బైక్పై ఆమెను ఎక్కించుకొని తన ఇంటికి చేరుకున్నాడు ప్రజాపతి. పక్కింటి వాళ్ళు చూడకుండా స్పీడ్గా ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక ఉదయం 11 నుంచి సాయంత్రం 6 గంటల వరకు భోజనాలు కూడా ముగించేసుకున్నారు. గౌరీ కోసం చాక్లెట్లు, కేకులు, కూల్ డ్రింక్స్ అన్నీ తీసుకొచ్చాడు ప్రజాపతి. ఇద్దరూ సాయంత్రం వరకు బాగానే ఉన్నారు. అయితే గౌరీ వాష్రూమ్లోకి వెళ్ళిన టైంలో ఆమెకు విపరీతమైన వాట్సాప్ మెసేజ్లు వచ్చాయి. దీంతో సరదాగా వాటిని ఓపెన్ చేసి చూశాడు. గౌరీ ఇతర మగ స్నేహితులతో చేసిన చాటింగ్ చూసి షాక్ అయ్యాడు. అంతేకాదు, కొన్ని తన వీడియోలు తన స్నేహితులకు పంపినవి కూడా కాస్త శృతిమించాయని ప్రజాపతి ఫీల్ అయ్యాడు. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన గౌరీని నిలదీశాడు ప్రజాపతి. ఇక గౌరీ, వాళ్ళు నా క్లోజ్ ఫ్రెండ్స్, దానికి నువ్వెందుకు ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నావు అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది. మరి చాటింగ్ గురించి అడిగినా సరే గౌరీ వాటిని సీరియస్గా తీసుకోలేదు. సరదా కోసం మాట్లాడిన వాటిని నిజం అనుకోవద్దని జ్ఞానబోధ చేసింది. అయితే ఆమె ప్రవర్తన అతనికి నచ్చలేదు. వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నావా అని నిలదీశాడు. మరీ అతి చేయొద్దు, చిన్న విషయాన్ని పెద్దది చేయకని కూల్గా చెప్పింది. నన్ను కాదని వేరే వారిని ప్రేమిస్తున్నావా అనే కోపంలో మాట మాట పెరిగింది. దీంతో గౌరీ కూడా సీరియస్ అయింది. ఆ క్రమంలో తాను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి మోసం చేసిందనే బాధ, అసూయ, కోపం ప్రజాపతి తలకెక్కాయి. దీంతో నన్ను కాదని ఎవరినైనా ప్రేమిస్తే ఊరుకోనని గొంతు నులిమాడు. తీవ్రంగా పెనుగులాడిన గౌరీ అపస్మారక స్థితికి చేరుకుంది. నిమిషం తర్వాత కానీ అతనికి తాను చేసిన తప్పేంటో అర్థం కాలేదు. గౌరీ ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిపోయింది. తన తల్లిదండ్రులు లేని సమయంలో గర్ల్ ఫ్రెండ్ని తీసుకొచ్చాను, ఆమెను చంపాను, నా జీవితం నాశనమైపోయిందని భయపడిపోయాడు ప్రజాపతి. దీంతో ఏం చేయాలో పాలుపోలేదు. మరోవైపు వరుసగా గౌరికి ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఆమె తండ్రి శిరీష్ శ్రీవాత్సవ్ ఫోన్ నుంచి కాల్స్ విపరీతంగా వస్తున్నాయి. దీంతో భయపడిపోయాడు ప్రజాపతి. ఎలాగోలా ఒక గంట ఆగాడు. ఆ తర్వాత ఇంకా గౌరీ ఇంటి నుంచి ఫోన్లు వస్తూ ఉండడం చూసి మరింత టెన్షన్ పడ్డాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేస్తారేమోనని తాను ఫోన్ లిఫ్ట్ చేసి గౌరిని మరో గంటలో ఇంటి దగ్గర దింపుతానని ఆమె తండ్రి కాల్ను లిఫ్ట్ చేసి చెప్పి తాను ఆమె స్నేహితుడని సమాధానమిచ్చాడు. ఆ తర్వాత తన స్నేహితుడు అనూజ్ గౌతమ్కు ఫోన్ చేసి దగ్గరలోని బార్కు రావాలని చెప్పాడు ప్రజాపతి. క్వార్టర్ మందిప్పిస్తాడేమోనని సరదాగా వచ్చాడు గౌతమ్. ఇదంతా చెప్పుకొచ్చాడు. తాను తప్పు చేశానని సాయం చేయాలని కోరాడు. అక్కడ ఇద్దరూ మద్యం తాగి షాప్కి వెళ్ళి ఎలక్ట్రిక్ రంపాన్ని కొనుక్కొచ్చారు. ముక్కలుగా చేసిన తర్వాత రక్తం కారకుండా ఉండేందుకు పాలిథిన్ కవర్లను కూడా పెద్ద పెద్దవి తీసుకున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత తలా చేతులు ఒక బ్యాగులో, మొండెం మరో బ్యాగులో, కాళ్ళు మరో సంచిలో వేయాలనేది వారి ప్లాన్. ఇంటికి వచ్చి బాడీపై రంపం పెట్టి మొదట కాళ్ళను కట్ చేద్దామని జస్ట్ అలా ఆనిచ్చారు. వెంటనే రక్తం చిందింది. ఆ తర్వాత మరొక వ్యక్తి తల పట్టుకుని మెడను కోయాలనుకునే టైంలో శరీరం వేడిగా తాకింది. దీంతో అతని స్నేహితుడు భయపడ్డాడు.
గౌరీ ప్రాణాలతోనే ఉందని చెప్పాడు. గుండె దగ్గర తలబెట్టి చూశారు. గుండె కొట్టుకుంటున్నట్లుగా కనిపించింది. కానీ భయంతో వాళ్ళలో వారికే క్లారిటీ లేకుండా పోయింది. ప్రజాపతి స్నేహితుడు భయంతో వణకటం మొదలుపెట్టాడు. వాస్తవానికి గౌరీ చనిపోలేదు, కేవలం అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. గట్టిగా నీళ్లతో కొట్టినా లేదంటే డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళినా బతికేదేమో. కానీ అవేమీ పట్టించుకోకుండా ముందు కాళ్ళను కోసేశారు. అయితే కోసే సమయంలో కూడా కదలలేదు కదా అనుకున్నాడు ప్రజాపతి. తన స్నేహితుడు చెప్పినా వినలేదు. పైగా కాళ్ళు కోసేశాం, ఇప్పుడు బ్రతికి ఉన్నా మనం చేసేదేమీ లేదని మూర్ఖంగా ప్రజాపతి వాదించాడు. దీంతో తలభాగం, చేతులు మరో ప్యాకెట్గా కట్టేశారు. ఆమెది భారీ శరీరం కావడంతో రెండు పెద్ద పెద్ద బస్తాల్లో మూట కట్టారు. చనిపోయిందో లేదోనని గుండె దగ్గర చెవి పెట్టి ముందే చూస్తే బాగుండేది. కానీ భయంలో కంగారులో కాళ్లను కోసిన తర్వాత బ్రతికుందని గమనించారు. అంటే రెండోసారి హత్య చేశాడు ప్రజాపతి. మరోవైపు రంపంతో కోస్తూ ఉంటే రక్తం చిమ్మడాన్ని చూసిన అతని స్నేహితుడు ప్రాణంతో ఉందని అరిచి గీపెట్టినా కూడా ఆ సమయంలో ప్రజాపతి పట్టించుకోలేదు. చనిపోయిందనే వాదించాడు. ఇంతలో గౌరీ సెల్కు మళ్లీ కాలొచ్చింది. ఆ తర్వాత మళ్లీ ఫోన్ లిఫ్ట్ చేసిన ప్రజాపతి మరో మాస్టర్ ప్లాన్ వేశాడు. గౌరీ కింద పడిపోయింది, ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్తున్నాను, మీరు కూడా రావాలని చెప్పి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసేశాడు. వెంటనే స్విచ్ ఆఫ్ చేసేశాడు. దీంతో భయపడ్డ గౌరీ తండ్రి పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు. ఆ సమయంలో బాయ్ ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఉంటాడని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు పోలీసులు. వాస్తవానికి మాట్లాడింది కూడా బాయ్ ఫ్రెండే. రాత్రి 9 అయినా ఇంటికి రాకపోవడంతో స్టేషన్లోనే కూర్చున్న తండ్రి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అయితే ఫోన్లో బ్యాటరీ అయిపోయి ఉంటుందని పోలీసులు మళ్లీ చెప్పారు. క్షేమంగానే వస్తుంది, భయపడొద్దు, మేము అన్ని స్టేషన్లకు సమాచారం ఇచ్చాం, పెట్రోలింగ్ టీమ్స్ కూడా చెప్పామన్నారు. పిల్లల విషయంలో ముందే జాగ్రత్త పడాలి. అమ్మాయిలు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారనేది కన్నేసుంచాలి. మనకు పిల్లల మీద నమ్మకం ఉంటుంది, కానీ వారికి మన మీద గౌరవం, భయం ఉండదు. ఎందుకంటే వారి వయస్సు అలాంటిది. మా కూతురైనా మీ కూతురైనా ఒకటేనని కొంతమంది అధికారులు చెప్పడంతో గౌరీ తండ్రి ఆవేదన చెందారు. రాత్రంతా కూతురి కోసం తానే ఢిల్లీ రోడ్ల మీద వెతికారు. ఆమె స్నేహితులకు ఫోన్ చేసి వాకపు చేశారు. ఏ మాత్రం ఫలితం లేకుండా పోయింది. ఇక మరోవైపు గౌరీని ముక్కలు చేసిన బ్యాగులను బైక్పై వేసుకుని మారుమూల ప్రాంతం కోసం చూశారు. కానీ ప్రతి చోట మనుషులు లేదంటే సీసీ కెమెరాలు, వీధి లైట్లు కనిపించాయి. అలా బస్తాన్ని మధ్యలో పెట్టుకొని మొత్తం తిరుగుతూ చక్కర్లు కొడుతూ ఉన్నారు. దాదాపు 2 గంటల పాటు బైక్పై బాడీతో తిరుగుతూనే ఉన్నారు. ప్రజాపతి బైక్ తోలుతూ ఉన్నాడు. ఆ బస్తాని మధ్యలో కూర్చోబెట్టుకుని వెనుకల స్నేహితుడు పట్టుకున్నాడు. తాను వెళ్ళిపోతాను, భయమేస్తుందని ప్రజాపతి మీద ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు స్నేహితుడు. కంగారు పడద్దని ఆ తర్వాత ఎవరు లేని చోట ఒక స్లమ్ దగ్గర కార్నర్లో చెత్తను డంప్ చేసే దగ్గర బ్యాగ్ను పడేసి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్లి గదిని శుభ్రం చేసి భయంతో వణికిపోయాడు ప్రజాపతి. తొందరపడ్డానని కన్నీళ్లు పెట్టుకున్నాడు. కానీ అప్పటికే జరగరాని ఘోరం జరిగిపోయింది. మూర్ఛపోయినప్పుడు కాస్త తెలివిగా వ్యవహరించి ఉంటే ఈ హత్య జరిగేది కాదు.
ఇక ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారుజామున కొంతమంది మహిళలు తమ ఇంటి ముందు శుభ్రం చేసుకుంటూ ఉండగా కుక్కలు మూట చుట్టూ వాసన చూస్తూ మొరగటం మొదలుపెట్టాయి. కొన్ని ఒక సంచిని బయటకు చించాయి. అందులో నుంచి బాడీ పార్ట్ ఒకటి బయటకు వచ్చింది. ఆ వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు స్థానికులు. అంబులెన్స్తో పాటు ఫోరెన్సిక్ టీంతో వచ్చిన పోలీసులు గౌరీ పార్ట్స్ను చూసి షాక్ అయ్యారు. అప్పటికే గౌరీ మిస్సింగ్ కేసు ఫోటోలు ఢిల్లీలోని అన్ని స్టేషన్లకు వెళ్లిపోయాయి. ఆ తర్వాత గౌరీ తండ్రికి ఫోన్ చేసి పోలీసులు విషయం చెప్పారు. నీ కూతురుని చంపి ముక్కలుగా కోసి డంపింగ్ యార్డ్ దగ్గర పడేశారని సమాచారం ఇచ్చారు. ఆ వార్త అలా వినడంతో తండ్రి కుప్పకూలిపోయాడు. ఇక ఈ వార్త మీడియాలో రావడంతో సంచలనంగా మారింది. మహిళలకు ఢిల్లీలో భద్రత లేదని మహిళా నేతలు, ప్రతిపక్ష నేతలు ఆందోళనకు దిగారు. మోడీ సర్కారును మొదట టెన్షన్ పెట్టింది గౌరీ కేసు. ఢిల్లీలోని పోలీస్ వ్యవస్థ కేంద్రం ఆధ్వర్యంలోనే ఉంటుంది. దీంతో విచారణను వేగవంతం చేయాలని పోలీసులను ఆదేశించారు. అయితే గౌరీ ఫేస్బుక్ స్నేహితులను దాదాపు 100 మందిని విచారించారు పోలీసులు. ఆమె చదువుకునే కాలేజీకు వెళ్లి విచారణ చేశారు. అయితే అక్కడ పోలీసులకు చుక్కెదురైంది. గౌరీ చనిపోయి 4 రోజులవుతున్నా నిందితులను పట్టుకోలేదని ధర్నాకు దిగారు విద్యార్థులు. కానీ పోలీసులకు ఎక్కడా కూడా ఆధారాలు చిక్కలేదు. దీంతో గౌరీ నివసించే ప్రాంతంలో ఉన్న 200 సీసీ కెమెరాలను పరిశీలించారు. సరిగ్గా ఒక వీడియోలో ప్రజాపతి బైక్ ఎక్కుతున్నట్టుగా గౌరీ వీడియో కనిపించింది. ఆ వీడియోను ట్రేస్ చేయగా అమీనాబాద్లోని ఒక గల్లీలోకి వెళ్ళినట్లు గుర్తించారు. అయితే గౌరీ సెల్ ఫోన్ కూడా అమీనాబాద్లోనే ఉన్నట్లు సిగ్నల్స్ ఆధారంగా ట్రేస్ చేశారు. అక్కడ గల్లీలో సీసీటీవీ కెమెరాల్లో తీసిన ఫోటోలను చూపించగా ప్రజాపతి ఇంటి అడ్రస్ చెప్పారు స్థానికులు. గౌరీ హత్య కేసు సంచలనంగా మారడంతో తన పని అయిపోయిందనుకుని భావించాడు ప్రజాపతి. అతనికి సహకరించిన గౌతమ్ కూడా అక్కడి నుంచి పారిపోయారు. ఇక అప్పటికే ఇంట్లో తన తల్లిదండ్రులతో టీవీ చూస్తున్న ప్రజాపతిని పోలీసులు అరెస్టు చేశారు. తాము చూస్తున్న వార్తల్లో నిందితుడు తన కొడుకే అని తెలిసి అతని తండ్రి కుప్పకూలిపోయాడు. ఇక విచారణలో నిజం ఒప్పుకున్నాడు ప్రజాపతి. బ్రతికుండగానే గౌరిని ముక్కలు చేశారని పోస్టుమార్టం నివేదికలో తేల్చారు డాక్టర్లు. ఇదే విషయాన్ని ప్రజాపతికి పోలీసులు చెప్పడంతో షాక్ అయ్యాడు. తాను చనిపోయిందనుకుని తప్పు చేశానని బోరున విలపించాడు. తనతో కాకుండా వేరే వారితో క్లోజ్గా ఉందనే విషయం ఫోన్ ద్వారా తెలిసిందని, అందుకే గౌరిని చంపానని నేరం ఒప్పుకున్నాడు ప్రజాపతి. అలా కోపంలో గొంతు నిలిమాడు. ఆ తర్వాత ప్రాణంతో ఉన్నా చనిపోయిందనుకుని రంపంతో ముక్కలు చేసి ప్రాణం తీశాడు ప్రజాపతి. ఇక కేవలం క్వార్టర్ బాటిల్ మందు కోసం వచ్చి మందు పోసినందుకు హత్యలో సాయం చేసి మూర్ఖంగా జీవితాన్ని పాడు చేసుకున్నాడు ప్రజాపతి స్నేహితుడు గౌతమ్. ఇప్పటికీ ఢిల్లీలో law student Gauri Srivastava murder సంచలనం. మొత్తానికి వీరికి శిక్ష పడడం ఖాయం. మరి వీరిని ఏం చేయాలి అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.